Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్ మేట్స్తో మాట్లాడుతూ నిఖిల్ దగ్గర ఆగారు. నిఖిల్, ఏమైంది? ఈ వారం నీ ఆట పెద్దగా కనిపించలేదు, ఎందుకు నువ్వంత డల్ అయ్యినావు, ఎవరినన్నా మిస్ అవుతున్నావా అని అడిగేసరికి నిఖిల్, లేదు సార్, ఎందుకో నా అంతట నాకే ఏం చేస్తున్నానో కూడా నాకు తెలియట్లేదు సార్, ఉన్నట్టుండి ఏదో కోల్పోయినట్టు బాధ అనిపిస్తుంది, నేనే ఒప్పుకుంటాను సార్, ఈ వారం నేను పెద్దగా ఆడలేదు అంటే అదే కదా అంటున్నా, నీ నుంచి నేనేదో ఎక్స్పెక్ట్ చేస్తుంటే అది రావట్లేదు నిఖిల్, కానీ ఏదైతే టాస్క్ ఉందో ఆ టాస్క్లో చాలా బాగా చేసావు, నిజంగా వెల్డన్, నువ్వు ఆ టాస్క్ ఎలాగ ఆడావో మిగిలిన రోజుల్లో కూడా అంతే యాక్టివ్గా ఉంటే బాగుంటుంది, ఎవరి కోసమే ఏమీ ఆలోచించొద్దు, సోనియాకేం చెప్పావు, వంద మంది వంద రకాలుగా అంటారని చెప్పావు, మరి అలాంటప్పుడు నువ్వెందుకు అలా ఆలోచిస్తున్నావు, ఏదైనా సరే నువ్వు హౌస్లోకి ఒక్కడవే వచ్చావు, ఆ ఒక్కడగా గెలిచి బయటకు వెళ్ళాలనుకుంటున్నావా లేకపోతే ఇలానే ఉండి మధ్యలో ఎలిమినేట్ అవుదామనుకుంటున్నావని అడిగేసరికి, లేదు సార్, నేను కూడా అదే అనుకుంటున్నాను, నేను చాలా స్ట్రాంగ్గా ఉండేవాడిని, కానీ హౌస్లోకి వచ్చేగా ఎమోషన్స్కి కనెక్ట్ అవుతున్నాను, నాకు నేనే నచ్చట్లేదు సార్ అంటే, మరి ఈసారి నుంచన్నా ఆట బాగా ఆడతావా అని అడిగేసరికి తప్పకుండా ఆడతాను సార్ అని అన్నాడు. ఏదేమైనా సరే ఫుడ్ లేకుండా బాగానే ఉన్నారయ్యా నువ్వు Manikanta, and all the best, గేమ్పై focus పెట్టు, ఎలాంటి ఎమోషన్స్ని నువ్వు మనసులో పెట్టుకోవద్దంటూ మంచిగా బూస్టప్ ఇచ్చారు హోస్టు నాగార్జున. మరి మొత్తంగా హోస్టు నాగార్జున గారు నిఖిల్పై చేసిన మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.